మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ప్రస్తుతం tirupati laddu మీద జరుగుతున్న వివాదం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ల్యాబ్ రిపోర్ట్స్ కూడా ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం చెప్పారో అది నిజమేనంటూ కూడా వచ్చాయి. మరి ఏ నేపథ్యంలో ఇప్పుడు ఏం చెయ్యాలి, అలానే వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలి అనే విషయాల్ని మనతో డిస్కస్ చేయడానికి ఈరోజు మనతో పాటు సుభాష్ శర్మ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సుభాష్ శర్మ గారు.
శ్రీమాత్రే నమమ్మ.
సార్, ఒక విధంగా చూసుకుంటే ప్రతి హిందూ అంటే తెలుగు వారి గురించి ఎందుకు తెలియట్లేదు అంటే ఇక్కడ తమిళనాడు, కర్ణాటక ఇట్లా వివిధ ప్రాంతాల నుండి tirupati దేవస్థానానికి వెళ్తూ ఉంటారు. మరి ఎంతో పవిత్రంగా కొలుచుకునే ఆ దేవస్థానంలో ఈరోజు లడ్డు విషయంలో జరిగిన వివాదం ఏదైతే ఉందో దీన్ని ఏ విధంగా చూడాలి అంటారు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఇక్కడ నిజంగా ఇది చాలా బాధపడవలసినటువంటి అంశమమ్మ. చాలామంది భక్తులు కూడా చాలా సున్నితమైనటువంటి విషయం. ఒక ప్రసాదం ఇంటికి వస్తేనే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఇంటికి వచ్చినాడు అన్నట్టుగా భావన చేసుకునేటటువంటి మన సాంప్రదాయంలో ఈ రకంగా ఒక స్వామివారికి పెట్టే ప్రసాదంలోనే ఇంత కల్తీ జరుగుతుంది. ఇది నాసిక రకమైనటువంటి ప్రసాదాన్ని స్వామివారికి పెడుతున్నారంటే ఇది చాలా బాధాకరమైనటువంటి విషయంగా మనం భావన చేసుకోవచ్చు.
సార్, అంటే నాసి రకం ఇన్ని రోజులు ఈ ఐదేళ్లుగా కేవలం ఆ, కల్తీ జరుగుతుంది, అది నెయ్యిలోనో ఎందులోనో కల్తీ జరుగుతుంది, అందుకనే దాని నాణ్యత లోపిస్తూ వచ్చింది అని చెప్పి మనం విన్నాము.
అవును.
ఆ తర్వాత లడ్డు సైజులో కూడా మనం మార్పులు చూసాము.
మా చాలా అంటే గతంలో మీరు అన్నట్టుగా ఒక లడ్డు యొక్క పరిమాణం అనే సైజు చేంజ్ అయిపోయింది.
కానీ అవును.
దాంట్లో ఉన్నటువంటి నాణ్యత, టేస్ట్ చేంజ్ అయింది. టేస్ట్ చేంజ్ కావడానికి ప్రధాన కారణం ఒక లడ్డూలో టేస్ట్ రావడానికి వాళ్ళు ప్రధానంగా వేసేటటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, యాలకులు కానివ్వండి, పచ్చకర్పూరం కానివ్వండి, స్వచ్ఛమైనటువంటి నెయ్యి కానివ్వండి, ఇవన్నీ కూడా వాటికి కలగలిపితే గనక అదొక మంచి ప్రసాదంగా మనకు వస్తుంది. గతంలో ఒక ప్రసాదం మనకి ఇంటికి వచ్చిందంటే దాని స్మెల్ చూస్తేనే కడుపు నిండిపోయేటటువంటి భాగ్యంగా ఉండేటటువంటిది.
ఉమ్.
ఆ ప్రసాదం కూడా మన ఇంటికి వస్తే దాదాపుగా ఒక వారం రోజుల పాటుగా నిల్వ ఉండేటటువంటిది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా మామూలుగా మనం బయట పెట్టినా వారం రోజుల పాటు తినేటటువంటి అవకాశం గతంలో ఉండేది. కానీ ఇప్పుడు tirupati ప్రసాదం వచ్చింది అని అంటే చాలు, అది వన్ ఆర్ టూ డేస్లో అది పూర్తిగా దాని స్మెల్ చేంజ్ అయిపోతుంది, దాని నుంచి పగుళ్ళు వస్తున్నాయి, అలాగే ఆ లడ్డు కూడా నల్లగా మారిపోతూ వస్తుంది.
ఉమ్.
అంటే దాంట్లో నాసిక రకమైనటువంటి పదార్థాలు అనేక రకంగా కలపడము, అలాగే ఈ యొక్క ఎన్డీడీ వాళ్ళు కూడా ఇచ్చినటువంటి ఏదైతే ఆ సర్వే ఉందో, వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉందో అందులో ప్రసాదంలో ఆవు గొడ్డు మాంసం కలుపుతున్నారు, చేప యొక్క నూనె కలుపుతున్నారు ఆయిల్ది. అలాగే దాంట్లో అనేక రకాలైన పంది కొవ్వుని కలుపుతున్నారు. ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి పదార్థాలను కలిపి స్వామివారికి ఈ రకమైనటువంటి నాసిరకమైనటువంటి ప్రసాదాన్ని పెడుతున్నారంటే నిజంగా ఇది ఒక్కసారిగా గుండెని తోడేసేటటువంటి అంశం, చాలా సున్నితమైనటువంటి అంశం. చాలామంది ఆ ప్రసాదం ఇంటికి వస్తే చాలు ఆ స్వామివారే మాకు అనుగ్రహించాడు అనేటటువంటి స్వభావంతో కూడుకున్నటువంటి దానిని ఈ రకంగా నాసిరకంగా తయారు చేస్తున్నారంటే నిజంగా వాళ్ళు ఎవరైతే చేశారో నిజంగా వాళ్ళ కఠిన చర్యలు పడాలి. భగవంతుడు అనేటటువంటి వాడు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి తప్పకుండా శిక్షలు వేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నానమ్మా.
అంటే శర్మ గారు, స్వామివారికి నైవేద్యం పెట్టిన తర్వాత ఇచ్చే ప్రసాదం ఏదైతే ఉందో, అంటే ప్రతి ఒక్కరికి మనం టికెట్ పెట్టి కొనుక్కునే లడ్డు వేరు, కానీ వెళ్ళిన ప్రతి భక్తుడికి ఒక లడ్డు ఇస్తారు.
అవును.
అది కేవలం స్వామివారికి నైవేద్యంగా పెట్టిన లడ్డూనే ఇవ్వడం అనేది జరుగుద్ది. అంటే ఇక్కడ హిందువుల మతాన్ని పక్కన పెడితే ఎవరి విశ్వాసం, ఎవరి నమ్మకంతో ఈరోజు వ్యాపారం చేశారు అంటారు మీరు?
ఇది ఇదంతా కూడా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యము ధోరణి అని చెప్పుకోవచ్చు. Because ఎందుకంటే వాళ్ళ యొక్క అనుమతి లేకుండా ఒక అంత పెద్ద ఆయిల్ దాదాపుగా తిరుపతిలో ఒక ఒక రోజు లడ్డూకు అయ్యేటటువంటి ఆయిల్ పదిహేను వేల లీటర్ల ఆయిల్, పదిహేను వేల నుంచి రెండు వేల లీటర్ల నెయ్యి పడుతుంది. అంత ట్యాంకర్లు వెళ్తూ ఉంటాయి. అంటే ఆ ట్యాంకర్లు వెళ్ళేటటువంటి అంశాలు వీళ్ళకి తెలియకుండా వెళ్ళవు.
అవును
అంటే కొండ మీద అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయమ్మా. తీసుకునే ఆహార పదార్థాల విషయాల్లో ఇబ్బందులు ఉన్నాయి. అలాగే అక్కడ జనాలకు భక్తుల విషయాలలో కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. అలాగే స్వామివారికి పెట్టేటటువంటి లడ్డూ విషయంలో కూడా ఇబ్బందులు జరుగుతున్నాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క నిర్లక్ష్య కారణము. వాళ్ళకు తెలియ గత ప్రభుత్వంలో చేసేటటువంటి అక్కడ ఉన్నటువంటి ఈవోకు కానీ, చైర్మన్లకు కానీ, అక్కడ ఉన్నటువంటి అధికారులకు కానీ ఏమీ తెలియకుండా ఇంత తప్పు జరుగుతుంది అంటే కనుక ఎవ్వరూ కూడా విశ్వసించరమ్మా. ఎందుకంటే ఇరవై రెండు వేల ఇరవై మూడులో ఇన్ని రోజు గత యాభై సంవత్సరాల నుండి ఆ యొక్క టీటీడీకి ఎవరైతే నెయ్యి సప్లై చేస్తున్నారో, అంటే మనం తిరుపతిలో లడ్డూల వారు నందిని నెయ్యి అనేటటువంటిది, ఆ నెయ్యి ఎవరైతే సప్లై చేస్తారో సడన్గా వాళ్ళని ఆపేసి తర్వాత సోకాళ్ళు కొంతమంది కొత్త టెండర్లను ప్రారంభం చేశారు టీటీడీ వాళ్ళు.
అవును అవును అవును
మళ్ళీ ఆ టీటీడీలో ఎవరు తక్కువ టెండర్ వేస్తే వాళ్లకు ఆ యొక్క టెండర్ అనేది ఇస్తారు.
అవును
అలాగే గతంలో పోల్చుకుంటే వాళ్ళు నాలుగు వందల రూపాయలకు కిలో నెయ్యి ఇచ్చేటటువంటి వాళ్ళు. వాళ్ళు ఒకటే చెప్పారట, మేము స్వామివారి మీద ఉన్నటువంటి భక్తితో మేము ఈ నెయ్యిని ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నాము, మాకంటే తక్కువకు ఎవ్వరు ఇవ్వలేరు, ఒకవేళ ఇచ్చారంటే అది హండ్రెడ్ పర్సెంట్ కల్తీతో కూడుకున్నటువంటి నెయ్యి అని చెప్పేసి గత గతంలోనే తెలియడం జరిగింది.
అవును.
కాబట్టి వాళ్ళు మూడు వందల ఇరవై రూపాయలు ఫర్ కేజీ అనేటటువంటిది టెండర్ వేశారు. అంటే మూడు వందల ఇరవై రూపాయలకు తక్కువ దొరుకుతుంది అని చెప్పేసి నాసిరకమైనటువంటి వారికి ఈ టెండర్ని అందజేయడం ఒక తప్పు అయితే, కనీసం ఒక టెండర్ వేశారు, మళ్ళీ వాళ్ళ కంపెనీ ఏంటి, వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, నెయ్యి ఎలా ఉత్పత్తి అవుతుంది, నెయ్యి ఏ రకంగా తయారవుతుంది అనే కనీసం చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా లేకుండా బాధ్యతను విస్మరించి ఈ రకమైనటువంటి నాసిరకమైనటువంటి ప్రసాదాన్ని పోనీ మనం తిన్నామంటే సరే పర్వాలేదు, భగవంతునికి స్వ కలియుగ ప్రత్యక్ష దైవం ఆయన, ఆయనకే ఇలాంటి ప్రసా ప్రసాదాన్ని ఈ రకంగా కల్తీ చేసి పెడుతున్నారంటే ఇంకా ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు జరుగుతున్నాయి టీటీడీలో. ఒక కొండ మీద భగవంతుడు నివసిస్తున్నటువంటి ఒక tirupati అంటే ఆ కేంద్రం, tirupati కేంద్రం అనేటటువంటిది మన సనాతన ధర్మంలో హిందూ దేవాలయకులను ప్రధానమైనటువంటి కేంద్రం మన టీటీడీ. అక్కడి నుండే ప్రతి ఒక్క దేవాలయానికి డబ్బులు వెళతాయి. అక్కడి నుండే అక్కడికి వచ్చినటువంటి హుండీ ఆదాయమే అందరికీ జీతాలు ఇస్తున్నారు ఇప్పటికీ కూడా. అంటే ఒక ప్రధానమైనటువంటి కేంద్రంలోనే ఇన్ని తప్పులు జరుగుతాయి, మామూలు దేవాలయాల పరిస్థితి ఏంటి? ఏదో ఎప్పుడైనా ప్రసాదం తినాలన్నా కూడా అబ్బా tirupati లాంటి పెద్ద పెద్ద ప్రదేశాలను కలిపారు, ఈ ప్రసాదంలో ఏం కలిపారు అని ఒక అనుమానంతో కూడుకున్నటువంటి ఒక ఊహాగానం మన మనసులో ఆల్రెడీ క్రియేట్ అయిపోయేటటువంటి దుస్థితి వచ్చిందమ్మా.
అంటే ఓ
కాబట్టి ఇక్కడ tirupati ప్రసాదం అంటే మనం భక్తి భావనతో తినేటటువంటిది. ఆ ప్రసాదాన్ని కూడా ఈ రకంగా కల్తీ చేస్తే నిజంగా మనసులో ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా అణుచుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి మనకి. అంత దారుణం జరుగుతుంది tirupati లో.
ఈ సమస్య కేవలం తిరుమల దేవస్థానాన్ని మాత్రమే అవ్వట్లేదు. ఎందుకు అంటే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం నుండి మనం మనకు తెలుసు బాలరాముడు గురించి అయోధ్యలో, అక్కడికి లక్ష లడ్డూల్ని పంపించారు, లక్షకు పైగా లడ్డూల్ని ప్రసాదంగా పంపించారు.
అవునమ్మా.
ఇప్పుడు మరి ఎలా చూడాలంటే ఇక్కడ కేవలం అందరి అందరి దృష్టిలో కూడా అందరినీ మోసం చేస్తూ వచ్చారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక ఆరోపణ వస్తుంది, అంటే మీరు కేవలం మీ మతాన్ని మాత్రమే గౌరవిస్తారు, ఇతర మతాల్ని మీరు గౌరవించరు, మీకు లెక్కలోకి రావా, అందుకోసం ఈరోజు మీరు ఈ పని అంతా చేశారు. ఎందుకంటే ఆయన ఆదేశాలు లేనిదే ఈరోజు ఇదంతా జరగదు, ఎవరు కూడా ఇంత ధైర్యం చేసి ఉండరు ఇంత పెద్ద మోసానికి అని చెప్పేసి అంటున్నారు. మరి దీనికి మీరు ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్న దాంట్లో వాస్తవం ఉంది. ఆయనకు జర ఆయనకు తెలియకుండా అక్కడ ఏ పని కూడా జరగదు. ఇంకోటి, ఆయన అనుచరులే అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆయన అనుచరులే. ఆయనకు ఆయనకు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రికి తెలియకుండా అక్కడ ఏ చిన్న పని కూడా జరగదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే, సరే మతాన్ని పక్కన పెడదాం, ఏ మతమైనా సరే మనం మతం గురించి మాట, అక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బంది ఏంటి అంటే, మనం భగవంతుడు అంటే భయపడతాము, విశ్వసిస్తాము. కనీసం భగవంతుడన్నా కూడా భయం లేనటువంటి వ్యక్తులు అక్కడ సంచరిస్తున్నారు చూసారా, వాళ్ళ వల్ల పొరపాట్లు జరుగుతున్నాయి. భగవంతుడు వచ్చి ఏమైనా చూస్తాడా, భగవంతుడు వచ్చి ఏమైనా అడుగుతాడా అనే ఒక నిర్లక్ష్యం ఏదైతే ఉంటుందో అది ఇప్పుడు వాళ్ళ పతనానికి దారితీసింది. చూడండి, రెండు వేల ఇరవై మూడులో ఈ టెండర్ పెట్టారు, రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ జరిగాయి. వాళ్ళకి భగవంతుడు ఎలాంటి శిక్ష వేశాడో మనం గతంలో చూసాము.
అవును,
ఇంకా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న ప్రతి ఒక్కరిని కూడా తప్పకుండా కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వాళ్ళని నూటికి నూరు శాతం శిక్షిస్తాడు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో tirupati వెళదాము అని అన్నా కూడా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అయ్యో తిరుపతిలో కూడా ఇలాంటి మోసాలు జరుగుతున్నాయా, తిరుపతి మీద ఉండేటటువంటి కాస్త ఆ భయాన్ని కూడా వీళ్ళందరూ పోగొట్టేస్తున్నారు. పోగొట్టేసి ఏం చేస్తున్నారు అక్కడ, వీళ్ళు ఒక వ్యాపార కేంద్రంగా మార్చేస్తున్నారు. ప్రతిదీ వ్యాపారమే, ప్రతి వస్తువు మీద వ్యాపారం అనేటటువంటి ఒక ధోరణిలో తీసుకొస్తున్నారు. కనీసం ఈసారైనా భగవంతుడంటే విశ్వాసము, భగవంతుడంటే నమ్మకము, భగవంతుడు ఉన్నాడు, మన మంచిని మనకు ఎప్పుడు రక్షగా ఉంటాడు అని ఒక సాధారణమైనటువంటి ఒక విశ్వాసం మీద ఆధారపడినటువంటి సున్నితమైనటువంటి అంశాన్ని ఈ రకంగా వీళ్ళందరూ ఈ మోసం చేసి ప్రజల దగ్గర డబ్బుని కాజేసుకొని, అలాగే టెండర్లు అనే పేరుతో వాళ్ళతో ఏదో ఏదో రకమైనటువంటి సామరస్యమైనటువంటి ఒప్పందాన్ని కుదుర్చుకొని నాసి రకమైనటువంటి నెయ్యిని ఈ రకంగా స్వామివారి ప్రసాదంలో వాడుతున్నారంటే నిజంగా ప్రతి ఎవరైతే దీంట్లో ఉన్నారో ప్రతి ఒక్కరికి కఠిన చర్యలు తీసుకోవాలి. వీలైతే సిబిఐ ఎంక్వైరీ వేసి అక్కడ జరుగుతున్నటువంటి మోసాలను బయట పెట్టాలి. ఒక ఇప్పుడు మనకు లడ్డు అనేటటువంటి విషయంలో వచ్చింది, అందులో ఈ రకమైనటువంటి మాంసపు కృత్తులను కలపడము, కొవ్వుని, అందులోనూ పంది యొక్క కొవ్వుని కలపడం అనేటటువంటిది నిజంగా, అలాగే గోట్ అంటే ఆవు యొక్క కొవ్వుని కూడా దాంట్లో కలుపుతున్నారు అని అంటే కనుక నిజంగా చాలా బాధాకరమైనటువంటి అంశం. కనుక దీనిని ఇకనైనా స్పందించి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని దీని వెనక ఎవరెవరైతే చేతులు ఉన్నాయో, ఎవరెవరైతే దీంట్లో ప ఈ యొక్క దుశ్చర్యలో పాల్గొన్నారో ప్రతి ఒక్కరికి శిక్ష పడేలా చేసి ఇక నుంచైనా తిరుపతికి వెళ్ళేటటువంటి భక్తుడు ప్రేమగా, నమ్మకంగా, విశ్వాసంగా వెళ్ళే ప్రయత్నం చేసేటటువంటి చర్యలైనా ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆయన కలియుగ ప్రత్యక్ష సృష్టిని కాపాడేటటువంటి భగవంతుడు. అలాంటి భగవంతుడి దగ్గర మనం తప్పులు చే చేసిన తప్పులు పోగొట్టుకోవడానికి వెళితే ఇంకా అక్కడ తప్పులు చేసి ఇంకా బయటకు వచ్చేసి విచ్చలు విడిగా తిరుగుతున్నారంటే ఇంతకంటే అన్యాయం, ఇంతకంటే ఘోరం మరొకటి లేదమ్మా. ఇకనైనా దీనిని ప్రజా దృష్టికి తీసుకుని వెళ్ళి మీలాంటి మీడియా వాళ్ళు ఇంకా నానా రకాల పబ్లిక్ దీని కింద కామెంట్స్ రూపంలోనైనా సరే భక్తులందరూ కూడా అక్కడికి వెళ్ళే భక్తులు ఇది అంతా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో ప్రతి ఒక్కరికి కూడా కఠిన చర్యలు తీసుకునేలా, కఠినంగా శిక్షించేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని, అలాగే తిరుపతి యొక్క పుణ్యక్షేత్రం యొక్క పవిత్రతను కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, అంటే కఠిన చర్యలు అని మీరు అంటున్నారు. ఒక విధంగా చూసుకుంటే ఇలాంటి ఘోరాలు మనం కొద్ది రోజులుగా చూస్తూనే ఉన్నాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట పడుతూనే ఉన్నాయి.
అవును,
ఈ రోజు ఈ విధంగా వీళ్ళంతా ఈ ఘోరాలకి నేరాలకి పాల్పడుతున్నారు అంటే కేవలం ఆ చట్టం నుండి తప్పించుకోవచ్చు అన్న ఉద్దేశంతో. మరి వీళ్ళకి ఎలాంటి శిక్ష పడితే ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ఉంటాయి, ఈ రోజు మనకు జరిగింది మరొకరికి జరగకుండా ఉండాలి అంటే ఎలాంటి శిక్ష పడాలి అని కోరుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా. ఇక్కడ శిక్ష ఇప్పుడు భయము అనేది ఎక్కడ పుడుతుందో తెలుసా? అరే ఈ తప్పు చేస్తే నిజంగా మనకి ఈ శిక్ష పడుతుంది అనుకున్నటువంటి విషయాల్లో వాళ్ళు భయంతో ఆ తప్పు చేయకుండా ఉంటారు. ప్రభుత్వమే మాది, మమ్మల్ని ఎవరేం చేస్తారు, ఇంకా రాబోయేటటువంటి రోజుల్లో కూడా మాదే విజయము అని గర్వం ఏదైతే ఉంటుందో ఆ గర్వమే వాళ్ళతో ఆ తప్పు చేయించింది. ఆ గర్వమే వాళ్ళతో ఈ రకమైనటువంటి చర్యకు పాల్పడేలా చేసింది. tirumala tirupati దేవస్థానాన్ని అపవిత్రం చేసినటువంటి ఎవరైతే ఉన్నారో నిజంగా వాళ్ళు కఠిన చర్యకు తప్పకుండా పోని చట్టం నుంచి తప్పించుకోవచ్చు, కానీ భగవంతుడి నుంచి తప్పించుకోలేరు కదా. ఆయన నుంచి తప్పించుకోవడం అంత ఈజీ విషయం కాదు. కాబట్టి చట్టం నుంచి తప్పించుకోవాలి అనే ఆలోచన ఉన్నా భగవంతుడు అనేవాడు మిమ్మల్ని శిక్షిస్తాడు. ఎందుకంటే ఆ ప్రసాదము అంటేనే tirumala tirupati దేవస్థాన ప్రసాదం అంటే మనం కళ్ళకు అద్దుకొని తినేటటువంటి అతి పవిత్రమైనటువంటి ప్రసాదం. మనం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా అవన్నీ కూడా చివరికి మనకు కనిపించకుండా పోతాయి. కానీ ఎగ్జాంపుల్గా చెప్తానమ్మా, నా ఇంట్లో ఈరోజు ఒక హోమం చేశాను, లేదా ఒక వ్రతం చేశాను, లేదా ఏదో ఒక దైవికపరమైనటువంటి కార్యక్రమం చేశాను. దానికి తీసుకొచ్చిన పువ్వులు, దానికి తీసుకొచ్చిన పూజా వస్తువులు, ఆ స్వామివారి విగ్రహాలు ఏవైనా కూడా అవన్నీ కూడా మనకు ఏవి తిరిగి రావు. కానీ చిట్ట చివరికి మన చేతికి వచ్చేది ఏంటో తెలుసా? తీర్థము, ప్రసాదము.
అవును,
అంత పవిత్రంగా భార్చే భావించే తీర్థ ప్రసాదాలకే ఈ రకమైనటువంటి నాసిరకమైనటువంటి పదార్థాలు చేసి ఈ రకంగా మీరు ప్రజలకు ఇస్తున్నారు. ఒక ఒక రకంగా చెప్పాలంటే ప్రజల యొక్క ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు. ప్రజల యొక్క ఆరోగ్యంతో ఆడుకొని మీరు వాళ్ళ యొక్క ప్రాణానికి వాళ్ళ ప్రాణం పోవడానికి కారణమవుతున్నారు. చాలా సున్నితమైన ప్ర ఆ ప్రసాదం అంటేనే భగవంతుడి యొక్క అనుగ్రహమే. అనుగ్రహాన్నే మనం ఈ రకంగా నాసిరకంగా చేస్తున్నాము. ప్రజలు ఎట్లా విశ్వసిస్తారు? మనం మన దాని మీద మనమే బురద జల్లుకుంటున్నామే. కాబట్టి ఇకనైనా ఆలోచించి ఈ ప్రభుత్వమైనా కానీ కనీసం దానికి ఎవరైతే ఈ చర్యకు పాల్పడారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని ఈ tirupatiలో జరిగేటటువంటి మోసాలు, tirupatiలో జరిగేటటువంటి ఏదైతే ఈ నాసిరకమైన పదార్థాలు ఏవైతే దాని మీద చర్య తీసుకొని ఇక నుంచి వచ్చే భక్తులకు కనీస సౌకర్యాలు, ఏం సౌకర్యాలు ఉంటాయి? కాస్త భోజనము, కాస్త నీళ్లు, కనీసం ఈ సౌకర్యాలలో కూడా వాళ్ళు ఇలా నిర్లక్ష్యంగా ఉంటే ఇక భగవంతుడు అనేటటువంటి వాడే వాళ్ళకు శిక్ష వేయాలి తప్ప మనము చేయడానికి ఏం ఉండదమ్మా. అట్లా Shriman.
right, thank you so much sir.